అందరికీ నమస్తే అండి. నా పేరు Dubba Santosh. కొత్తపల్లి స్కూల్లో ప్రైమరీ చదువుకొని, తర్వాత పాతపట్నంలో చదువుకొని, ఆపై ఇంజనీరింగ్ చేసి, ఎంటెక్ చేసి డాక్టరేట్ అవార్డు అవ్వడం జరిగింది. అయితే ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, నా పునాది కొత్తపల్లి గవర్నమెంట్ బడిలోనే పడింది. ఈ విషయం మీకు తెలియజేయాలని ఈ విషయాలన్నీ చెప్పాను. అయితే ఇదివరకే 45 రోజులు 60 రోజుల క్రితం మీ ఊరు సందర్శించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నేను ఇక్కడికి రావడానికి, ఇలా మాట్లాడడానికి దాని వెనుకున్న ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏమనగా, కొత్తపల్లి ZPH స్కూల్ గవర్నమెంట్ బడి యొక్క ఆవశ్యకత ఏంటి అనే విషయాలు మీకు ఇదివరకే చాలా వరకు తెలియచేసినప్పటికీ ఆ రోజు రిజల్ట్స్ పట్టుకొని మళ్ళీ వస్తానని చెప్పడం జరిగింది. ఈరోజు మీ ముందుకు 10వ తరగతి రిజల్ట్స్ పట్టుకొని రావడం జరిగింది. ప్రతి ఒక్కరి ఇంటికి, అందరి ఇంట్లకి పాంప్లెంట్ చేర్చడం జరిగింది. ఈసారి మీరు గుర్తించగలరు, 500కు పైగా చాలా ఎక్కువ మందికి మార్కులు వచ్చినాయి. అలాగే 500కు దగ్గరలో చాలా మందికి మార్కులు వచ్చినాయి. అంటే 70% దేటి, అంటే 400, 420 దేటి చాలా మందికి వచ్చున్నాయి. అలాగే 80% దేటి 480 దేటి చాలా మందికి వచ్చున్నాయి. అయితే మార్కులు అనేది పక్కన పెడితే మీరు పిల్లల్ని అడిగి ఒకసారి తెలుసుకోండి, వాళ్ళు ఎంత మేరకు ఆ తెలివితేటలు ఉన్నాయి అనేది మీరే ఒకసారి టెస్ట్ చేసుకోవచ్చు. ఇవన్నీ చెప్పడానికి ముఖ్య కారణం ఏంటంటే, గవర్నమెంట్ బడుల్లో మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, గవర్నమెంట్ బడుల్లో ముఖ్యంగా మనం గమనించవలసింది ఏంటంటే, ప్రభుత్వం ప్రతి ఒక్క పిల్లాడిపైన సంవత్సరానికి సుమారు 75,000 నుండి 80,000 రూపాయలు ఖర్చు పెడుతుంది. మళ్ళీ చెప్తున్నాను, మన ప్రభుత్వం ప్రతి ఒక్క పిల్లాడిపైన 75,000 నుండి 80,000 రూపాయలు ప్రతి విద్యార్థి పైన ఖర్చు పెడుతుంది. మీకు మచ్చుకు 2-3 ఉదాహరణలు ఎలా అంటారా, 2-3 ఉదాహరణలే చెప్తాను వినండి. రోజు మధ్యాహ్న భోజనం నెలకి సుమారు 2,500 రూపాయల నుంచి 3,000 రూపాయలు అవుతుంది రోజు ఒక పూట భోజనం లెక్కేసుకుంటే, లేదంటే మినిమంలో మినిమం 1,500 రూపాయలు వేయండి. అలాగే సాక్సులు, పుస్తకాలు, మంచి క్వాలిటీ పుస్తకాలు ఇస్తున్నారు, నోట్సులు, టెక్స్ట్ బుక్లు ఫ్రీగా అన్నీ మీకు చూసి ఉంటారు. ఈ కిట్ అంతా కలిపి ఒక 4,000 రూపాయలు అయ్యి ఉంటుంది. ఇది 5,000 ప్లస్ ప్రతి ఒక్క టీచర్ తాలూకా జీతం మీరు లెక్కేసుకుంటే నెలకి సుమారుగా 10 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. అయితే ఇది ఓవరాల్గా ఇలా లెక్కేసుకుంటే మీకు సంవత్సరానికి 1,20,00,000 రూపాయలు ఓన్లీ టీచర్లకు మాత్రమే ఖర్చు పెడుతున్నారు. దానిపై ఇన్ఫ్రాస్ట్రక్చర్, దానిపై పుస్తకాలని చెప్పి ప్రతి ఒక్క దానిపైన ఎంతో ఖర్చు చేస్తుంది. దీన్ని మొత్తం బై చేస్తే నేను ఎందుకు 80,000 రూపాయలు మీకు గుర్తు చేస్తున్నానంటే, చాలామందికి ఈ 80,000 రూపాయలు మనమే అంది అంటే తెలిసినా సరే గుర్తించడం చాలా ముఖ్యం. అంటే మనం గుర్తించడం చాలా ముఖ్యం. అంటే ప్రతి వస్తువు పైన ట్యాక్సులు కడుతున్నాం, పెట్రోల్ పైన, డీజిల్ పైన, ప్రతి దానిపైన ట్యాక్సులు కడుతున్నాం. ఈ ట్యాక్సులే ప్రభుత్వం తీసుకొని అది మనకి ఉపాధ్యాయుల రూపంలోను, మధ్యాహ్న భోజన పథకం రూపంలోను, పుస్తకాల రూపంలోను మనకి తిరిగి ఇవ్వడం జరుగుతుంది. అయితే వాటిని ఎంతవరకు మనం ఉపయోగించుకుంటున్నాం? మనకి అలాగని ఆ డబ్బులు ఇస్తుంది కదా అని నమ్మకం లేకుండా వెళ్ళలేం. అయితే మీ ముందుకు ఈరోజు మీరు రావడానికి కారణం ఏంటంటే, దయచేసి ఒకసారి ఇంత ప్రభుత్వం మన పిల్లల పైన, మన విద్యార్థి పైన 75,000 నుండి 80,000 రూపాయలు ఖర్చు పెడుతుంటే మనం ఒక చిన్న పని చేయలేకపోతున్నాం. అంటే గవర్నమెంట్ స్కూల్ మీద లేకపోతే ఆ టీచర్లు బాగా చెప్పడం లేదని మీకు నమ్మకం లేనప్పుడు ఒక్కసారి ఆ స్కూల్కి వెళ్ళి విజిట్ చేసి సందర్శించి 4 క్లాసుల్లో కూర్చోండి. మనకు ఆ హక్కు ఉంది, ఖచ్చితంగా ఉపాధ్యాయులతో మాట్లాడే హక్కు ఉంది మనకి. సో మీకు దయచేసి చెప్పేది ఏంటంటే, ప్రభుత్వం ఇంత డబ్బులు మన విద్యార్థులపైన ఖర్చు పెడుతున్నప్పుడు నిస్సందేహంగా ఖచ్చితంగా మనం స్కూల్ జరుగుతున్నప్పుడు, పాఠాలు చెప్తున్నప్పుడే వెళ్ళండి. 9 గంటల నుండి 4 గంటల మధ్యలో ప్రాంతంలో ఒక్కసారి స్కూలును సందర్శించి ఆ పాఠాలు ఎలా చెప్తున్నారు, మీ అబ్బాయినో మీ అమ్మాయినో జాయిన్ చేయకముందే కూర్చోబెట్టండి, అది అర్థమవుతుందా లేదా అడిగి పెంచండి. ఇవన్నీ మనం చేయొచ్చు. ఒక్కసారి స్కూల్ని సందర్శించి ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది, ఏ ఏ ఫెసిలిటీస్ ఉన్నాయి, గ్రౌండ్ ఎలా ఉంది, డిజిటల్ ప్యానల్స్ ఎలా ఉన్నాయి, మ్యాప్స్ ఎట్లా, సోషల్ మ్యాప్స్ ఎంత ఖర్చు పెట్టి అక్కడ ప్రదర్శించారు, మనకి బయట స్కూల్స్ నుంచి మీరు ఎక్కడో స్కూల్స్ చదివిపిస్తే ఆ స్కూల్కి, అలాగే మన కొత్తపల్లి బడిలో ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈ స్కూల్కి కంపేర్ చేసుకోండి. ఆ తర్వాత ఒక నిర్ణయానికి రండి. సో మీకు ముఖ్యంగా ఈరోజు సాయంత్రం మదనాపురం గ్రామానికి రావడానికి కారణం ఏంటంటే, దయచేసి మీ ఊర్లో చాలామంది పిల్లలు ఈసారి హై స్కూల్కి వెళ్తారని నాకు తెలుసు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు హై స్కూల్ ఇప్పుడు రన్ అవుతూ ఉంది. మీరు మీ పిల్లాడిని కొత్తపల్లి బడిలో కాకుండా వేరే దగ్గర ఎక్కడైనా జాయిన్ చేయించాలనుకుంటే ఒక్కసారి స్కూల్ని సందర్శించండి. పాఠశాల బోధించేటటువంటి ఉపాధ్యాయులతో మాట్లాడండి. మీకు ఏ సబ్జెక్టు మీ పిల్లాడికి బాగా పట్టుందో ఆ సబ్జెక్ట్ క్లాస్లోనే కూర్చొని పెట్టండి, జాయిన్ చేయించొద్దు. ముందు కూర్చోబెట్టండి, పిల్లాడికి అడగండి, అర్థమవుతుందా నాన్న, అర్థమయ్యేటట్టు చెప్తున్నారా లేకపోతే ఎట్లా చెప్తున్నారు. బాగలేదనుకోండి, మీకు అప్పుడు నిజంగానే నమ్మకం కలగలేదనుకోండి, జాయిన్ చేయించొద్దు. కానీ ఇక్కడ మనం ఎక్కడో దూరంలో ఏదో మాటలు విని వీధి చివరో, ఊరు చివరో, చెరువు గట్లలోనో, పుట్టల్లోనో, చెట్ల కిందో, అరే స్కూల్ బాగాలేదా, గవర్నమెంట్ స్కూల్ పెద్ద చెప్పరబ్బా, గవర్నమెంట్ స్కూల్ గొప్ప ఇది నిర్లక్ష్యం ఎక్కువ, పెద్ద ఉల్లంఘనలకి, ఇలాంటి మాటలు ఎక్కడో బయట చెరువు గట్ల మీద వినకుండా ఒకసారి స్కూల్కి వెళ్దాం. అలాంటి టీచరు, అలాంటి ఉపాధ్యాయుని నిజంగా మీరు కనిపెడితే, మీకు అడిగే ఆ ఇది లేకపోతే పక్క వాళ్ళకి చెప్పండి, లేకపోతే నాకు చెప్పండి, ఎందుకు వాళ్ళు చెప్పరో చూద్దాం. ఎక్కడికి వెళ్ళిపోతారు? మన డబ్బులు జీతాలు తీసుకొని ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోతారు?
సో ఇలాంటి అవకాశం వదులుకొని ఎందుకు మీకు ఇంత ఒత్తిడి చేసి చెప్తున్నానంటే, మనం బయట ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా అంత తెలివైన వాళ్ళని అయితే కొనలేము. ఇందులో ఇది అయితే నిస్సందేహంగా చెప్పొచ్చని మీకు తెలుసు. అంత క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు మనకి. మరి అంత క్వాలిఫైడ్ టీచర్స్ ఉండేటప్పుడు చెప్పించుకోలేమా పాఠాలు వాళ్ళతో? సో మనం ఏంటంటే విజిట్ చేయం. కొత్తపల్లి గవర్నమెంట్ బడి అనే కాదు, చాలా ఊర్లలో ఏంటంటే గవర్నమెంట్ బడికి వెళ్ళి మాట్లాడం ఉపాధ్యాయులతో. మనం దూరం నుంచే ఏదోదో మాట్లాడుకుంటాం. అక్కడ అక్కడ అరుగుల మీద కూర్చొని బాగా ఒళ్ళంగ గవర్నమెంట్ టీచర్లు గొప్ప ఇదబ్బా డబ్బులు కక్కుర్తిగాళ్ళు ఉండుండొచ్చు, లేరని చెప్పట్లేదు. రకాలు ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయి, చెడు ఉంటుంది, మంచి ఉంటుంది. అయితే ఏది ఎంత శాతం అనేదే ముఖ్యం. అది గమనించినప్పుడు, అది తెలుసుకున్నప్పుడు నలుగురికి తెలియజెప్పడమా, పెద్దవాళ్ళకి తెలియజెప్పడమా, ఎవరో ఒకరికి అడిగేటోళ్ళకి, నాలాంటోడు ప్రతి ఒక్కరు ఒక ఊర్లో ఉండి ఉంటారు కదా. సో అలాంటోడు చెవిట్లో వేస్తే ఖచ్చితంగా వెళ్ళి అడగదాం, ఎక్కడికి వెళ్ళిపోతారు వాళ్ళు. ఒకసారి దెబ్బలాడిన అవసరం లేదండి. అంటే టీచర్లకి ఏంటంటే పిల్లల ముందు గట్టి దెబ్బలాడిస్తే మరి పిల్లడు భయపడ్డు, రేపటి నుంచి టీచర్ మాట విండు, టీచర్ పరువు తీయని అవసరం లే. విషయం ఏంటంటే నాలుగు గోడల మధ్య 40 మంది తల్లిదండ్రులు వెళ్ళి ఏంటయ్యే ఇలా చెప్తున్నారు, ఏంటి మీరు శ్రద్ధ ఏం తీసుకోవట్లేదా అని అడిగేయండి చాలు. ఆ ఒక్క మాట చాలు, తను నిద్ర పట్టనివ్వడు అనమాట. ఏ ఉపాధ్యాయుడైనా సరే నిద్ర పట్టదు తనకి. సో ఇన్ని మార్గాలు ఉంచుకొని మనం స్కూల్కే పంపించకుండా ఉంచుకోవడం అనేది మనమే నష్టపోతాం. ఎందుకంటే నాకు తెలుసు, ప్రతి ఇంట్లో ఇద్దరు ముగ్గురు నలుగురు కష్టపడి, ఇప్పుడు చూస్తున్నాం చెరువు పనులు కూడా వెళ్తూ ఉన్నారు, ఎంతో కష్టపడితే కానీ ఒక రూపాయి ఒక డబ్బాలో దాగదు. అంత కష్టపడి సంపాదించి విద్య కోసం మనం ఎక్కడో ఖర్చు పెట్టుకోవడం అనేది అది తెలివి తక్కువ పని అనేది నా ఉద్దేశం, నా అభిప్రాయం అది. సో దయచేసి గవర్నమెంట్ ఆల్రెడీ విద్య పైన ఖర్చు పెడతా ఉంది, అది ఉపయోగించుకోండి. అది అంటే ఆ అవకాశం మనకు ఉంది. సో ఈ విషయం చెప్పడానికే మదనాపురం గ్రామం రావడం జరిగింది. దయచేసి ఇక్కడ చాలామంది పెద్దలు ఉన్నారు, ఆడవారు ఉన్నారు, ముసలివారు అందరూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి నేను చెప్పేటటువంటి అంశం అర్థమయ్యిందే అనుకుంటున్నాను. ఈ విషయం మీరు చర్చించుకోండి. గవర్నమెంట్ స్కూళ్ళు చాలా బలంగా ఉన్నాయి ఇప్పుడు మాత్రం. అంటే ఒకప్పుడు ఈ 2-3 దశాబ్దాల క్రితం సంగతి వేరు, అది ఎలా ఉండదో కూడా నాకు తెలియదు, ఎందుకంటే మేము చిన్నపిల్లలం అప్పుడు. కానీ ఇప్పుడు మాత్రం నేను బల్లగుద్ది చెప్పగలను, ఒక 70% అంటే 30%, 20% పక్కన పెడదాం. ఏ స్కూల్ కూడా 100కు 100% కరెక్ట్గా ఉందని ఎవరూ చెప్పలేరు. ఆ విషయం నేను బల్లగుద్ది చెప్పగలను. మీరు ప్రపంచంలో కోటి రూపాయల ఫీజు ఉన్న స్కూల్ కూడాను దాని లోపాలు దానికి ఉంటాయి. ఏ స్కూల్ పెర్ఫెక్ట్ కాదు 100కు 100%. అయితే అలాగే ప్రతి స్కూల్లో లోపాలు ఉన్నట్టుగా కొత్తపల్లి స్కూల్లో కానీ మన గవర్నమెంట్ బడిలో కానీ లోపాలు ఉండొచ్చు. ఆ లోపాలు సంవత్సరంకి ఒకటి సంవత్సరంకి ఒకటి ఎత్తు చూపుకొని సరిదిద్దుకుంటా వెళ్తుండాలి. కొత్త లోపం వస్తుంది, దాన్ని సరిదిద్దాలి. అలా ప్రయాణించాలి కానీ దాన్ని పూర్తిగా పక్కన విడిచిపెట్టి వేరే దారిలో నడవడం కరెక్ట్ కాదు. ఇది నేను చెప్పాలనుకున్నటువంటి ముఖ్యమైనటువంటి పాయింట్.
దయచేసి ఆఖరిగా మన మదనాపురం గ్రామం నుంచి చాలామంది విద్యార్థులు కొత్తపల్లి గవర్నమెంట్ బడికి పంపిస్తున్నారని నాకు తెలుసు. ఈ సంవత్సరం కూడా హై స్కూల్కి వెళ్తారు, అనగా 3వ తరగతికి చాలా మంది వెళ్ళేవారు ఉన్నారు. మూడో తరగతి, 4వ తరగతి ఇక్కడ ఎన్నో తరగతి వరకు ఉందండి మన మదనాపురం గ్రామంలో? 5 వరకు ఉంది. కాబట్టి ఖచ్చితంగా మన ప్రతి ఊర్లో గవర్నమెంట్ స్కూలు బాగుపడాలి, బాగుండాలి. 6వ తరగతికి వెళ్ళేటటువంటి విద్యార్థులు మాత్రం మరీ మరీ కొత్తపల్లి ZPH స్కూల్కి పంపించమని కోరుతా ఉన్నాము. అలాగని గుడ్డిగా పంపించొద్దు, మీరు ఒకసారి మా స్కూల్కి రండి, గవర్నమెంట్ బడికి రండి, వచ్చి ఉపాధ్యాయులతో మాట్లాడండి. మాట్లాడిన తర్వాత మీకు ఖచ్చితంగా నమ్మకం కలుగుతుంది. ఆ నమ్మకం కలిగిన తర్వాతే జాయిన్ చేయించండి. అప్పటికి చిన్న చిన్న అనుమానాలు, చిన్న చిన్న డౌట్లు ఏమైనా ఉంటే నా ఫోన్ నెంబర్ తీసుకోండి, నాకైనా పిల్లండి, నేను చెప్తాను. లేదు పలానాది అక్కడ లోపం ఉందంటే ఎవరికైనా చెప్పండి, ఖచ్చితంగా దాన్ని సరిదిద్దుకుంటాం. ఎక్కడి వరకు అవసరం లేదు. నేను సగర్వంగా చెప్పగలను ఏంటంటే, ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి కొత్తపల్లి బడి ఉపాధ్యాయులు మీరు మొహం మీదే పలానాది బాగాలేదయ్యా అని చెప్తే వాళ్ళు ఏమీ అనుకుంటే సరే అయ్యా సరిదిద్దుతాం అని చెప్తారు. కొన్ని వాటికి సమాధానం ఉంటే సమాధానం చెప్తారు. ఈ గ్యారంటీ అయితే నేను ఇవ్వగలుగుతాను. ఇంకొక ఆఖరి విషయం, మొన్న మదనపురం గ్రామం వచ్చేటప్పుడు ముగ్గురు కొత్త టీచర్లు వస్తారని చెప్పాను నేను. కొత్త ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులు, మరియు కొత్త డ్రిల్ మాస్టారు, కొత్త తెలుగు మాస్టారు వస్తారని చెప్పాను. రీసెంట్గా తెలిసిన ఇంకో విషయం ఏంటంటే, 4-5 రోజుల క్రితం తెలిసింది, ఇంకొక నలుగురు ఎస్జిటి టీచర్లు వస్తున్నారు. అంటే కొత్తపల్లికి ఈసారి మొత్తం 7 కొత్త టీచర్లు వస్తున్నారు. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే కొత్తపల్లి గవర్నమెంట్ బడి మరింత పటిష్టంగా మారబోతుందని మీకు మరీ మరీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై హింద్.